ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా ryali గ్రామంలో ఉండే శ్రీ జగన్మోహిని కేశవ స్వామివారి దేవస్థానం గురించి. ఈ దేవాలయానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. స్థల పురాణంతో పాటు జర్నీ డీటెయిల్స్ కూడా చెప్తానండి. నేను విజయవాడ జంక్షన్ నుంచి అయితే స్టార్ట్ అయ్యాను. విజయవాడ జంక్షన్ నుంచి రాజమండ్రి స్టేషన్ వరకు అయితే వచ్చాను. అక్కడ నుంచి మనకి ఆటోస్ అలాగే బస్సులు అవైలబుల్గా ఉంటాయి. మీరు ఆటోకి వస్తే కనుక డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చండి. ఎందుకంటే వాడపల్లి అలాగే స్వామివారి దేవస్థానం కేవలం 6 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది కాబట్టి రెండు టెంపుల్స్కి వెళ్ళేటట్టు మీరు మాట్లాడుకోవచ్చు. లేదంటే కనుక మీరు బస్సు నుంచి రావాలనుకుంటే రావులపాలెం వరకు మీకు బస్సు ఉంటుంది. 40 రూపీస్ ఛార్జ్ చేస్తారు. అక్కడ నుంచి మీకు 20 రూపీస్ వాడపల్లి వరకు ఉంటుంది. అక్కడ నుంచి మీకు సర్వీస్ ఆటోస్ ఉంటాయండి, 20 రూపీస్ తీసుకుంటారు. మనకి గుడి లోపలైతే మొబైల్ ఫోన్స్ అయితే చాలా క్లియర్గా యూస్ చేయకూడదని చెప్పి అక్కడ వాళ్ళైతే చెప్పారు. సో అందువల్ల నేను 1-2 క్లిప్పింగ్స్ మాత్రమే తీసానండి. సో నా జర్నీని చూపిస్తూ నేను పూర్తి ఇన్ఫర్మేషన్ అంటే గుడికున్న విశిష్టతలు అలాగే స్థల పురాణం అనేది నేను చెప్తాను. శ్రీ జగన్మోహిని కేశవ స్వామివారి దేవస్థానం రాజమండ్రికి 40 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. వాడపల్లికి 6 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ప్రజెంట్ చాలామంది వాడపల్లిని విజిట్ చేయడానికి వస్తున్నారు కాబట్టి అక్కడ నుంచి మీకు దగ్గర కాబట్టి చూసేవాళ్ళు ఖచ్చితంగా ఈ టెంపుల్ని కూడా విజిట్ చేయండి. ఈ దేవాలయం స్థల పురాణం వచ్చేసేటప్పటికి భాగవతంలో పురాణాల ప్రకారం దేవతలు మరియు రాక్షసులు అమృతం కోసం గొడవ పడుతూ ఉంటారు. అదే సమయంలో మహావిష్ణువు మోహిని రూపంలో వచ్చి ఇరు వర్గాల వారికి అమృతాన్ని సరిసమానంగా పంచుతానని వాగ్దానం చేసి రాక్షసులను మరియు దేవతలను ఒప్పించారు. కానీ శాంతి మరియు ఋషుల సంక్షేమం కోసం స్వామివారు దేవతలకు మాత్రమే అమృతాన్ని పంచి అక్కడి నుంచి అదృశ్యమైపోతారు. మోహిని రూపానికి ఉన్న అత్యంత ఆకర్షణీయమైన అందాన్ని చూసి శివుడు కూడా ఆమెకి ఆకర్షితుడవుతాడు. జగన్మోహిని రూపంలో ఉన్న మహావిష్ణువు జడ నుంచి ఒక పువ్వు రాలిపడి ఆ రాలిపడిన ప్రదేశమే ఈ ryali గ్రామంగా మారింది. ఆ పువ్వు యొక్క వాసన చూసిన తర్వాతే శివయ్యకు తను చేసిన పని గురించి అలాగే మహావిష్ణువే జగన్మోహిని రూపంలో ఉన్నారని ఆయనకు అర్థమవుతుంది. 11వ శతాబ్దంలో ఈ ryali గ్రామం అనేది చోళరాజుల పరిపాలనలో ఉండేది. అప్పటి రాజు అయిన శ్రీ రాజా విక్రమార్క దేవుడు వేట కోసమని అడవికి వెళ్ళినప్పుడు జంతువుల్ని వేటాడి అలసిపోయి ఒక పొన్న చెట్టు నీడలో సేద తీరుతుండగా స్వామివారు కలలో కనిపించి భూగర్భంలో ఉన్నానని స్వామివారికి ఒక గుడి నిర్మించమని చెప్పారు. అదే సమయంలో రాజుని ఒక చెక్కతో తయారు చేసిన రథాన్ని లాగమని చెప్పారు. అలా లాగినప్పుడు మేకు ఎక్కడైతే ఊడిపడుతుందో అక్కడ భూగర్భంలోనే స్వామివారు ఉన్నారని చెప్పి తెలియజేశారు. అప్పుడు బయట కనిపించిన విగ్రహమే ఇప్పుడు మనం చూస్తున్న స్వయంభూ స్వామివారి విగ్రహం. శ్రీ జగన్మోహిని కేశవ స్వామివారి మందిరం సాలగ్రామ ఏకశిల.
ఇది 5 అడుగుల ఎత్తు, 3 అడుగుల వెడల్పుతో ఉంటుంది. స్వామివారి విగ్రహం అనేది మనం ఎదురు నుంచి చూసినప్పుడు శ్రీ మహావిష్ణువు రూపంలోను, వెనక నుంచి చూసినప్పుడు జగన్మోహిని రూపంలోను స్వామివారు మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడ మనకి అన్ని దేవాలయాల్లో గర్భాలయ దర్శనం అనేది ఉండదు, కేవలం అర్చకులకు మాత్రమే ఉంటుంది. కానీ ఇక్కడ ప్రతి ఒక్కరికి గర్భాలయ దర్శనం అనేది ఉంటుంది. అలా వెళ్ళినప్పుడు మాత్రమే మనం జగన్మోహిని రూపాన్ని దర్శించుకోగలం. జగన్మోహిని రూపంలో స్వామివారికి ఉండే పుట్టుమచ్చ, రేఖలు, స్వామివారి కాలి దగ్గర నుంచి వచ్చే గంగాజలం మనకు క్లియర్గా కనిపిస్తాయి. అక్కడ అర్చకులు కూడా మనకి చూపిస్తారు. ఈసారి మీరు రాజమండ్రి వెళ్ళినా, వాడపల్లి వెళ్ళినా ఖచ్చితంగా ఈ టెంపుల్ని విజిట్ చేయండి. ఈ టెంపుల్ని మీరు విజిట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఈ 5 పాయింట్లు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. స్వామివారి గర్భాలయంలోకి వెళ్ళినప్పుడు స్వామివారి ఎదురు నుంచి చూసినప్పుడు మహావిష్ణువుగాను, వెనక నుంచి చూసినప్పుడు జగన్మోహిని రూపంలో స్వామివారి దర్శనమిస్తారు. రెండవది స్వామివారికి వెనుక భాగంలో ఉండే పుట్టుమచ్చ. మూడవది స్వామివారి పాదాల నుంచి నిరంతరాయంగా వచ్చే గంగాజలం. నాలుగవది స్వామివారికి ఉండే రేఖలు మరియు స్వామివారి వెనక భాగంలో ఉండే జడకుప్పు. ఇంకా చివరిగా ఐదవది స్వామివారి విగ్రహం అద్దం వల్లే ఉంటుంది. ఇది గమనించండి. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.